ఇది ప్రతి ఒక్కరూ చాలా చాలా ఆలోచించాల్సిన విషయం. దీన్ని ఏదో పెద్దగా భూతద్దంలో పెట్టి చూపించి దీన్ని ఏదో హిందువుల మధ్యనే ఏదో రెచ్చగొట్టి విడదీశాలనే ప్రయత్నం, అంతంత పెద్ద మాటలు మాట్లాడకండి. అవసరం వస్తే అందరం ఒకటి అవుతాం. కానీ ఇప్పుడు ఉన్న పరిస్థితిని ఒక్కసారి గమనించండి. ఎప్పుడైనా సరే ఎవరైనా సరే మనుషులు ఎక్కడైనా బతకచ్చు, ఏ రాష్ట్రమైనా పోవచ్చు, ఏ దేశమైనా పోవచ్చు, ఎక్కడైనా బతకచ్చు. కానీ ఎంతవరకు? ఎదుటి వారిని ఇబ్బంది పెట్టనంత వరకు. ఇది ఎవరికి వారు గ్రహించాలి. ఇక్కడ మార్వాడీలు అనేసరికి కూడా మొత్తం ఆ వర్గం మొత్తం అని నేను అనను. కొంతమంది మరి ఆ డబ్బు అహంకారమా బలుపా మరి ఏందో తెలియదు, నకిలీలు వాళ్ళే చేస్తారు, అహంకారం వాళ్ళే చూపిస్తారు. ఎంత బల్పు మాటలు మాట్లాడతారంటే, మొన్న మనం రీసెంట్లీగా సికింద్రాబాద్ సంఘటన అనుకోవచ్చు, ఇంకా 2-3 అక్కడక్కడ జరిగిన సంఘటనలు అనుకోవచ్చు. వారి దగ్గర మనం ఏది కొన్నా కూడా అందులో దో నంబర్ ఉంటుంది, ఏక్ నంబర్ ఉంటుంది. మీరు గ్రహించండి, మీకు అందరికీ తెలుసు ఇవన్నీ. అంటే వాళ్ళు బిల్లు కూడా ఇవ్వరు మనకి, కనీసం బిల్ కూడా ఇవ్వరు, అది జిఎస్టీ కూడా ఉండదు, ఒక పేపర్ మీద రాస్తారు, ఇట్లా ఇచ్చేస్తారు. అంటే మనం ఎంతసేపు మనకు కూడా ఒక రూపాయి తక్కువ దొరుకుతుంది కదా ఆడనే కొందామనే పరిస్థితిలోకి వెళ్ళిపోయింది సమాజం కూడా. కానీ ఒక్కటి ప్రతి ఒక్కరు ఆలోచించండి. ఈ విషయంలో నేను ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తా, వాళ్ళు ఎంత దారుణంగా ఆలోచిస్తారు కొంతమంది. ఇప్పుడు వాళ్ళు వ్యాపారం చేస్తున్న దగ్గర ఎవరైనా మా వైశ్యులు ఎవరైనా కిరాణా షాప్ అక్కడ పెట్టిర్రు అనుకోండి, ఇది జరిగిన విషయం చెప్తున్నా. అక్కడ షాప్ పెడితే ఇప్పుడు ఒక 10 రూపాయలు అమ్మాల్సిన వస్తువుని వాళ్ళు ఈ షాప్లో ఈ షాప్ పెట్టనీయకుండా వాడిని లాస్ చేసేయాలనే ఉద్దేశంలో ఆ 10 రూపాయల వస్తువుని 7 రూపాయలకి 8 రూపాయలకి కూడా అమ్మి ఆ ఎదుటి ఎవరైతే షాప్ పెట్టిరో వాడికి లాభం మిగల్చకుండా నష్టం కనిపించేలాగా ఎన్ని నెలలైనా భరిస్తారు. ఇది నిజంగా జరిగింది. జరిగిన ఎవరైతే సఫర్ అయినారో ఆ కుటుంబ సభ్యులే చెప్పినందుకు నాకు తెలిసింది క్లారిటీగా.